నేను మీ Ajmir khaja garib nawaz. Khaja garib nawaz అంటే పేదవాళ్ళకి దేవుడు. ఆయన యొక్క ఛానల్లో చిన్న చిన్న మంచి పనులు అయితే చేస్తుంటాను. ఏం మంచి పనులు అంటే అన్నదానాలు అటువంటివి చేస్తుంటాను. ఫ్రెండ్స్, అందరు వీడియో చూడండి, ఎందుకంటే ఈ వీడియోలో ఒక ప్రత్యేకత ఉంది. ఈ వీడియో దానికోసమే తీస్తున్నాను. అయితే ఈ దర్గా వచ్చేసి ఈయన బయట దేశంలో ఉంటాడు. ఈయన పేరు మౌలాలి ముష్కిల్ కుషా. ఈ దర్గాలో ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఏంటంటే మీకు చూపిస్తాను. ఇంత శక్తి కలిగిన దేవుడు అంటే ఈయన మౌలాలి ముష్కిల్ కుషా నాయన దేవుడు, అంతటి బలవంతుడు. ఈయన గురించి ఒక మాటలో చెప్పలేము. ఈయన్ని ఇంట్లో పెట్టి కొలిసిన, లేదా ఈయన పాటలు పెట్టినా, లేదా ఈయన పేరు తలుచుకున్న ఎటువంటి దుష్ట శక్తి ఉన్నా సరే పోతుంది. అయితే ఈయన గురించి ఇంకో మాట కూడా చెప్తాను. మనం కొత్త ఇల్లు కట్టుకున్నప్పుడు ఒక గుమ్మడికాయ ఇంటి ముందర ఇంట్లోకి పోయేటప్పుడు ఒక గుమ్మడికాయ దిష్టి తీస్తాం. దిష్టి తీసిన తర్వాత అట్టొక అస్త్రం ముద్ర, ఇట్టొక అస్త్రం ముద్ర వేస్తాం. అది ఎవరిదో కాదు, ఈయనదేను. ఈయనకి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. అయితే ఈ దర్గాలో ఉన్న ఒక ప్రత్యేకత మీకు చూపిస్తాను. ఈయన ఎంత శక్తి కలిగిన దేవుడు అంటే చూడండి ఫ్రెండ్స్, చూడండి. ఒక కొమ్మనే స్వామివారు, ఈ మౌలాలి ముష్కిల్ కుష ఈ స్వామివారు ఒక వేప చెట్టులో ఈయన నివసిస్తున్నాడు. ఈయన అంత శక్తి కలిగిన దేవుడు. ఒక కొమ్మనే ఈయనకి గుర్రం వాహనం, ఈయనకి గుర్రం వాహనం. అటువంటి గుర్రం వాహనాన్ని ఆయన ఉండే స్థలంలో ఒక కొమ్మనే గుర్రం ఆకారంలో వంచి చూడండి, గుర్రానికి కట్టే ముసుగు కడుతున్నారు చూడండి, కట్టున్నారు. అదే గుర్రం పైన వేసే గుడ్డ అదే విధంగా గుర్రం పైన వేస్తున్నారు. ఒక కొమ్మనే గుర్రం రూపంలో ఉంచే నెమిలి పింఛంలాగా ఆ కొమ్మ చూడండి, ఆ కొమ్మ. ఇది ఈ దర్గా ఎక్కడుందంటే ఎటువంటి దుష్టశక్తి అయినా సరే ఈ దర్గా కాడకు వస్తే ఒంట్లో నుంచి బయటికి ఆయనకి హాజరివ్వాల్సిందే. చూడండి, ఆయనకి గుర్రం వాహనం. స్వామివారు ఇక్కడ సాక్షాత్తు కొలువై ఉన్నారు. స్వామివారు మౌలాలి ముష్కిల్ కుష స్వామివారు. ఈయనకి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. ఈ దర్గా ఎక్కడుందంటే వెంకటగిరి మహారాజు గారు కట్టించిన బంగ్లా, హజరత్ సయ్యద్ బుగతాది ఉరుప్ కాలే షపీర్ మస్తాన్ వలీ బాబా గారికి కట్టించిన, వెంకటగిరి మహారాజు కట్టించిన బంగ్లా దగ్గర ఉంది ఈ గుర్రం, ఈ దర్గా. ఈ దర్గా వచ్చేసి ఆడుంది. చూడండి, ఈయన గురించి తెలుసుకోండి. తెలుసుకొని ఈయన ఆయతాల కుర్సీ అనేది యూట్యూబ్లో అడిగితే వస్తుంది. మీకు చెడు శక్తి ఇంట్లో ఉంటే ఈయన ఆయతాల కుర్సీ కానీ వింటే 41 రోజు వింటే ఉదయం సాయంత్రం 41 రోజు ఉదయం సాయంత్రం పెడితే ఎటువంటి దుష్ట శక్తి అయినా సరే బయటికి వెళ్ళాల్సిందేను. స్వామివారు అంత బలవంతుడు, అంత శక్తి కలిగిన దేవుడు. ఈయన పేరు వింటేనే దయ్యాలకి, భూతాలకి, పిశాచాలకి హడలెత్తతాయి. చూడండి, అంతటి బలవంతుడు స్వామివారు. ఆయనకి ఎరుపు రంగు అంటేనే ఇష్టం. స్వామివారు కరిబలలో ఉంటాడు. స్వామివారు దర్గా కరిబలలో ఉంటుంది. చూడండి, మీ Ajmir khaja garib nawaz, khaja garib nawaz అంటే పేదవాళ్ళకి దేవుడు. ఆయన యొక్క ఛానల్లో ఇటువంటి మంచి మంచి వీడియోలు హిందూ ముస్లిం అనే భేదం లేకుండా ప్రతి ఒక్క దేవుడి గురించి నేను చెప్తాను. ప్రతి ఒక్క దేవుడు మహిమ గురించి నేను బోధిస్తాను. అందరూ బాగుంటారని, అందులో ఆ భగవంతుడుండి అందరిని ఆశీర్వదిస్తాడని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.